Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజు మనం దోసకాయ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా హాఫ్ కేజీ మటన్ 3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోండి. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని, 4 పచ్చిమిర్చి, అలాగే ఒక 300 గ్రామ్స్ దోసకాయ. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, 2 ఇంచెస్ చెక్క, ఒక 4 లవంగాలు వేసి వేయించుకొని, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ జింజర్ గార్లిక్ వేసుకోండి. దీనికి మసాలా ఎక్కువ వేయకూడదు, సో జింజర్ గార్లిక్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని మొత్తం ఆనియన్స్, జింజర్ గార్లిక్, ఆయిల్ అంతా కలిసేటట్టు కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు పసుపు కూడా వేసుకొని ముక్కలకి బాగా పట్టించండి. సో ఒకసారి మూత పెట్టుకొని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే మటన్లో ఉన్న నీచు నీరంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం 2 టేబుల్ స్పూన్స్, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోండి ముక్కలకి. సో now ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 8 to 10 whistles తెప్పించుకోండి. లేతదైతే 8 విజిల్స్కి అయిపోతుంది, కొద్దిగా ముదురుంటే 10 విజిల్స్ పడుతుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, దోసకాయ చేదు చూసుకోండి, కొద్దిగా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇవి వేసుకొని ఉప్పు పసుపు అన్ని కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని ఒకసారి మనం మూత పెట్టుకొని ఒకే ఒక్క విజిల్ రానిచ్చుకోండి. సో మూత తీసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఒక చిన్న టీ స్పూను గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కన్సిస్టెన్సీ చిక్కపడే వరకు చూసుకోండి. సో దోసకాయ మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో అయితే బ్లాస్ట్. ఓకే.